పిల్లలు తొయ్యండి తొయ్యండి, పెద్దలు కూర్చోండి. లక్షల రూపాయల ఫీజులు గుంజే ప్రైవేట్ స్కూల్స్ పిల్లలకు ఎలాంటి వాహనాలు ఉపయోగిస్తున్నాయో చూడండి. ఒక్కో విద్యార్థికి నెలకు మూడు వేల రూపాయలకు తక్కువ కాకుండా బస్ ఫీజు వసూలు చేస్తారు తల్లిదండ్రుల దగ్గర నుండి. అయితే ఆ బస్సులు మాత్రం డొక్కు. ఎప్పుడు ఆగిపోతాయో, ఏ సమయంలో టైర్లు పగిలిపోతాయో. ప్రైవేట్ స్కూల్స్ స్కూల్ బస్సు వ్యాన్లు పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న భాష్యం సంస్థకు చెందిన పాఠశాల వాహనం ట్రాఫిక్ మధ్యలో ఆగిపోవడంతో పిల్లలే ఆ వాహనాన్ని తోస్తున్న దృశ్యం. ఈ పిల్లల కష్టం చూసిన పలువురు నెటిజన్స్ ఆర్డీఓ అధికారులు కనీసం ఇప్పుడైనా నిద్రమత్తు వదిలి ఆ స్కూలు బస్సులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మామూలు వసూల్లో రవాణా శాఖ అధికారులు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇలాంటి సమస్యలు చాలానే ఉన్నాయి. రవాణా శాఖ మొద్దు నిద్ర వీడి వీటిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. కొందరు అయితే మద్యం మత్తులో స్కూల్ బస్సులు నడిపిన సందర్భాల్లో సైతం ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. మొదటి వారిపై ఎందుకు కఠిన చర్యలు తీసుకోరు? పాఠశాలకు తీసుకువెళ్లే వాహనాల కండిషన్లను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లయితే ఇటువంటి సమస్యలు రావని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.